విషపూరితమైన పక్షులు. విషపూరితమైన పక్షులు. ఈ పక్షులు ఈకలు కూడా ముట్టుకుంటే మనిషి చచ్చిపోతాడు. అంటే న్యూగినీ అడవుల్లో రెండు రకాల విషపూరితమైన పక్షుల్ని డెన్మార్క్ శాస్త్రవేత్తలు కనుక్కున్నారు అనమాట. మనం ఈ బుల్లి పెట్టిన ఇంట్లో పెంచుకుంటాం, వాటిని చూసి వాటికి ఆహారం పెట్టడం, నీరు అందిస్తూ వాటి ఎదుగుదలను చూసి మనం చాలా ఆనందిస్తున్నాం. పక్షులు మనుషులు ప్రియనేస్తాలే, ముట్టుకుంటే చాలు క్షణాల్లో ప్రాణాలు తీసే రెండు పక్షులను ఈ డెన్మార్క్ శాస్త్రవేత్తలు గుర్తించారనమాట. ఈ వాటి ఏకల్లోనే విషాన్ని దాచుకున్నట్లు కనిపెట్టారనమాట. ఈ వాటిని ఇంట్లో పెంచుకోవడం, ఆహారం ఇవ్వడం, విషపూరిత పక్షుల సమీపంలో వెళ్ళడం కూడా ప్రమాదం అనమాట. ఈ పక్షులు అడవుల్లో ఉంటాయన్నమాట. అడవుల్లో విషపూరితమైన ఫలాలను, పదార్థాలను అరిగించి వాటిలో న్యూరోటాక్సిన్గా మార్చి, అంటే ఈ ఫలాలు విషపూరితమైన ఫలాలని పదార్థాలని తిని వాటిని న్యూరోటాక్సిన్గా మార్చి తమ రెక్కలు నిల్వ చేసుకున్న సామర్థ్యం ఈ పక్షులకి వృద్ధి చెందిందట. ఇది విష ప్రభావాన్ని తట్టుకుని జీవించే శక్తి కూడా వీటికి లభించిందన్నమాట. కాలానుగుణంగా సంభవించిన వాటి శరీరం సంభవించిన జన్యుపరమైన మార్పులే ఇందుకు కారణమని డెన్మార్క్లో న్యాచురల్ హిస్టరీ మ్యూజియం ప్రతినిధి జాన్సన్ అంటన్నమాట. ఇటీవల న్యూగిని అడవుల్లో పర్యటించిన సందర్భంగా ఈ పక్షిని గుర్తించామని ఇతను చెప్తున్నమాట. రిజెంట్ విల్జర్ అంటే పచ్చి సెఫాలి స్కిల్గెల్లి అనే అనమాట. ఇది రిజెంట్ విల్జర్ అనమాట ఈ పక్షి పేరు ఒకటి. రెండోది రఫోస్ నెఫ్ట్ బెల్బర్డ్, ఈ అలిడ్రియాస్ రుఫినుచా అనే పక్షి జాతి చెందినమాట. ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఈ జాతులు అధికంగా ఉంటాయన్నమాట. ఈ రెండు రకాల విషపూరిత పక్షుల పేరు ఏంటంటే రిజెంట్ విల్జరు, రఫోస్ నెఫ్ట్ బెల్బర్డ్ అనమాట. ఎక్కువ ఉంటే ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఉంటాయన్నమాట. ఇది సౌత్ సెంట్రల్ అమెరికాలోని ఉండే డాట్ కప్పలు, అంటే ఇట్లా ఏంటంటే గోల్డెన్ పాయిజన్ ఫ్రాక్స్ అన్నమాట. ఇది డాట్ కప్పలు అత్యంత విషపూరితమైన మనం ఇప్పుడు అనుకుంటాం అనమాట. ఈ కప్పలను తాకితే కొద్దిసేపట్లో మరణం సంభవిస్తుందని మనం అనుకుంటాం. ఈ డాట్ కప్పలోని విషయంలో అన్నది ఈ పక్షుల్లో ఉన్నట్లు పరిశోధన గుర్తించారన్నమాట. ఈ డాట్ కప్పలు ఏంటంటే గోల్డెన్ పాయిజన్ ఫ్రాక్స్ అన్నమాట. ఇవి సౌత్ సెంట్రల్ అమెరికాలో ఉంటాయన్నమాట ఈ కప్పలు. ఈ అలాంటివి అనమాట ఇవి కూడా. పక్షుల్లో బాట్రాసోటాక్సిన్ అనే విషయం అధిక మోతాదులో ఉందని అంటే ఈ పక్షుల్లోని బాట్రాసోటాక్సిన్ అనే విషయం అధికంగా ఉందని గుర్తించారన్నమాట.
ఇలాంటి విషయమే గోల్డెన్ పాయిజన్ కప్పల చర్మంలో ఉంటుందన్నమాట. అందుకని కప్పలు ముట్టుకుని చచ్చిపోతుంటారు. విషం నీళ్ళ ఉన్న ఈ పక్షులు ఈకలను తాకితే కండరాల పక్షవాతం లాంటిది ఏర్పడుతుందన్నమాట. ఈ పక్షులు ఈకలు తాకితేనే మనం కండరాల పక్షవాతం వచ్చి గుండె కొట్టుకొని ఆగిపోతుంది, చివరికి మృత్యువు ఏర్పడుతుంది అనమాట. ఇదంతా క్షణాల వ్యవధిలో జరిగిపోతుంది. పక్షి శరీరంలో సోడియం ఛానల్ను క్రమబద్ధం చేసిన ప్రాంతాల్లో మ్యూటేషన్ అంటే మార్పుల వల్ల వాటిలో విషాన్ని తయారు చేసుకుని నిల్వ చేసుకోవడంతో పాటు తట్టుకునే శక్తి స్వతంత్రంగా అభివృద్ధి చెందిందని సైంటిస్టులు పేర్కొన్నారన్నమాట. అంటే పక్షుల శరీరంలో సోడియం ఛానల్ను క్రమబద్ధం చేసే ప్రాంతాల్లో ఈ మార్పుల వల్ల వాటి విషాన్ని తయారు చేసుకుని నిల్వ చేసుకోవడంతో పాటు తట్టుకునే శక్తి స్వతంత్రంగా అభివృద్ధి చెందిందనమాట. అందుకని ఈ పక్షులను తాకితేనే చచ్చిపోతాం అనమాట. అంటే డేంజరస్ పక్షులు అనమాట. ఈ సెంట్రల్ అమెరికాలో ఉన్న డాట్ కప్పలు లాంటివే ఈ రెండు రకాల విషపూరితమైన పక్షులు అనమాట. అది ఏంటంటే రిజెంట్ వెల్జరు, రఫూస్ నెఫ్ట్ బెల్ బర్డ్ అనమాట. ఈ రెండు రకాల పక్షులు అదే అనమాట. ఓకే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.